చాలామందికి మొక్కలు పెంచుకోవాలని ఉంటుందండి, కానీ వాటికి నీళ్లు పట్టాలి, అప్పుడప్పుడు ఎరువులు వేయాలి, అలానే ఎన్నో జాగ్రత్తలు తీసుకుని చిన్నపిల్లలకు మళ్ళీ కాపాడుకుంటూ ఉండాలి. అందుకని చాలామంది ఇవన్నీ మేము చేయలేములే, మొక్కలు పెంచడం అనేది చాలా కష్టమైన పని చెప్పి వదిలేస్తుంటారు. కానీ ఇప్పుడు నేను మీకు చూపించబోయే మొక్కలు కొత్తగా పెంచుకోవాలి, చాలా ఈజీగా, ఏం కష్టపడుకోకుండా ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, నీళ్ళల్లో అయినా సరే, మట్టిలో అయినా సరే, ఎక్కడైనా సరే పెంచుకోవాలనుకునే మొక్క. అంతేకాకుండా ఎంతో అందంగా పచ్చగా, ఎప్పుడూ పచ్చగా ఉంటుందండి ఈ మొక్క. కొత్తగా మొక్కలు పెంచుకోవాలనుకునే వాళ్ళకి వరం లాంటిది అనమాట ఈ మొక్క. ఎందుకంటే ఊరినే అలా ఒక కుండీలోనో ఒక మట్టిలోనో అలా గుచ్చితే చాలండి, చాలా తేలికగా పెరిగిపోయే మొక్క అన్నమాట ఇది. తొందరగా పెరుగుతుంది, అలానే గుబురుగా కూడా పెరుగుతుంది. ఇంతేకాకుండా మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా, అంటే చిన్న కుండీలో అయినా పెరుగుతుంది, పెద్ద కుండీలో అయినా పెరుగుతుంది, తీగలాగా పెరుగుతుంది, పుట్టి బుష్ లాగా కూడా పెరుగుతుంది. దీంట్లో చాలా రకాలైనటువంటి రంగులు ఉన్నాయండి. కానీ నా దగ్గర ఇప్పుడు తెలుపు, ఆకుపచ్చ, లైట్ రెడ్ ఉన్నది ఉన్నాయన్నమాట. కానీ చూస్తే మాత్రం చాలా అందంగా ఉంటాయండి. ఎక్కడ పెట్టినా కానీ కళ్ళు తిప్పుకొనివ్వు అనమాట. తొందరగా పెరిగిపోతాయి. పక్క పక్కనే మళ్ళీ చిగుళ్ళు వచ్చి వేరే మొక్కలు పుట్టుకొచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారుగా మీరు ఎంత బాగున్నాయో. అవన్నీ ఓన్లీ 4-5 కుండీల్లో ఉన్నాయి అంతేనండి, చిన్న కుండీలు అవి కూడా. వీటిల్లో అసలు ఒకటి ఒట్టి నీళ్లలోనే ఉందండి. మనం నీళ్ళల్లో 2 దుబ్బులు లాంటివి పెట్టినా బాగా బుష్ లాగా అయిపోద్ది అనమాట. ఇది చాలా ఈజీగా పెరిగే మొక్క. దీని పేరు Syngonium. ఇది చిన్న వేరుతో ఉన్న మొక్క పెట్టినా నీళ్ళల్లో పెట్టినా బతికేస్తుందండి. అట్లాగే నార్మల్ మట్టి, దీనికో ఎరువులు కూడా ఏమక్కర్లా. పెద్దగా ఏయో మన వర్మీ కంపోస్టు, కోకోపిట్టు అట్లాంటివి కూడా ఏం అక్కర్లే. మన దగ్గర ఉన్నటువంటి కామన్ మట్టి వేసి పెంచితే చాలండి. ఊరినే అలా పోసి పెడితే చాలు. దాన్ని టైం టు టైం ఎరువులు వేయాలని కానీ, అట్లాగే దీనికి ప్రూనింగ్ అని కానీ అట్లాంటివి ఏముండవు. ఎప్పుడన్నా ఆకులు ఎప్పుడుకో ఎండిపోతుంటాయి. ఆ ఎండినప్పుడు ఒకటి అర ఉంటే అవి తీసేస్తే చాలు. అప్పుడప్పుడు నీళ్లు పోస్తూ ఉండాలి, అంతే. మరీ 1-2 రోజులు నీళ్ళు పోయిపోయినా కానీ ఏం చచ్చిపోదండి. చాలా ఈజీగా పెరిగే మొక్క. అందుకని కొత్తగా చాలా ఈజీగా ఏం కష్టం లేకుండా పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ మొక్క ఒక వరం లాంటిదని చెప్తున్నాను అనమాట. చిన్న కుండీలో పెట్టినా పెద్ద కుండీలో పెట్టినా దాని లుక్కు చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారుగా, విడివిడిగా చూపిస్తున్నాను ఇప్పుడు. అట్లాగే నేనేం చేస్తానంటే వీటిని చిన్న చిన్న వాటిల్లో పెట్టేసి చక్క అక్కడక్కడ అక్కడక్కడ పెట్టామనుకోండి ఇంటి దగ్గర, చూస్తే మొత్తం గ్రీనరీగా కనపడుతుందండి ఈ మొక్క. ఈ Syngonium మొక్క ఎంత దూరం నుంచి అయినా అట్రాక్ట్ చేస్తుంది. ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. అస్సలు వాడటం అంటే కానీ ఎండిపోవటం అంటే కానీ జరగదు. ఎక్కువ కాలం బతుకుతుంది. మనం ఒకసారి పెట్టిన మొక్క కొన్ని సంవత్సరాల వరకు ఆ పాట్ నుంచి మనం తీయాల్సిన పని కూడా ఉండదండి. అలా ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ మొక్కల్ని అసలు ఎట్లా పెట్టుకోవాలి, మనం సింపుల్గా ఎన్ని రకాలుగా పెట్టుకోవచ్చు అది చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఒక చిన్న పాట్లో కొంచెం మట్టి పోసి ఇవి 4 దుబ్బులు తీసుకుని ఈ Syngonium మొక్కలు పెడుతున్నా చూడండి. కొంచెం కుండీలో, చిన్న కుండీలో కొంచెం ముందు మట్టి పోసి ఆ తర్వాత మొక్క పెట్టి మళ్ళీ కొంచెం మట్టి పోసి గట్టిగా నొక్కుతున్నాను అనమాట. ఎందుకంటే కుండీ చక్కగా ఉంటుందని చెప్పి. అంతే. చూస్తున్నారుగా మీరు, చక్కగానే ఉంది. దాన్ని సెట్ చేసి మళ్ళీ ఇంకొంచెం మట్టి పోసి అది నిలబడేట్టుగా చేస్తాం అన్నమాట. అంతే, చాలా సింపుల్. దీన్ని అలా పెట్టేసి మనం ఒకసారి నీళ్ళు పోసేసి మళ్ళీ 2-3 రోజులకు ఒకసారి అట్లా నీళ్ళు పోస్తూ ఉంటే, తడారిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ ఉంటే ఇంకా అదే పెరుగుతూ ఉంటుంది అనమాట. చక్కగా బాగా బుషిల్లే పెరుగుతుంది. ఇప్పుడే ఎంత బాగుందో చూడండి, వైటిష్గా ఉండేటువంటి సింగోని అనమాట ఇది. ఇది 4-5 సంవత్సరాల తర్వాత కూడా ఇలాగ ఉంటుందండి మొక్క. ఇంకా కొంచెం దుబ్బులాగా పెరుగుతుంది. అదే కుండీలో అంతే అందంగా ఉంటుందన్నమాట.
అలాగే ఇంకో దాంట్లో కూడా పెట్టి చూద్దాం మనం. చూస్తానండి. ఇప్పుడు చూడండి, ఇది ఇంకొక పాట్ కూడా తీసుకొచ్చేసి మనం పెడదాం. ఇది ఎంత బాగుందో చూడండి. పెట్టిన తర్వాత చక్కగా ఎక్కడ పెట్టినా కానీ అందంగా కనపడుతూ ఉంటుంది. అలాగే ఇంకొక చిన్న పాట్లో ఇది ఒక రకం, ఇది గ్రీన్ మీద వైట్ సార్ వచ్చిన Syngonium, దీంట్లో కూడా పెట్టాను అనమాట. ఈసారి ఈ గ్లాస్ తీసుకుని కొంచెం నీళ్లు పోసేసి ఈ నీళ్లలోనే కొన్ని దుబ్బులు పెడుతున్నాం చూడండి. అవి కూడా బాగా పెరుగుతాయండి. నీళ్ళల్లో పెట్టినంత మాత్రాన పెరగదనేటువంటిది ఏమీ లేదు. ఇది నీళ్ళలో అయినా మట్టిలో అయినా పెద్దగా ఎరువులు లేకపోయినా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు పెడితేనే ఈ సంవత్సరాలైనా సరే ఇలాగ ఉంటుందండి. నేను ఆఫీస్లో పెట్టాను, నీళ్ళల్లోనే చిన్న డబ్బాలో పెట్టి పౌడర్ డబ్బా పెట్టి పోసాను, అలానే ఉంటుంది కొన్ని సంవత్సరాలు. కొంచెం గ్రోత్ ఉంటుంది అంతే. ఇదే ఈ పౌడర్ డబ్బాలోనే పెట్టాను. ఇంకోటి ఇప్పుడు ఇంకోటి మీకు చూపిస్తాక పెడుతున్నాను. సింపుల్, నీళ్ళల్లో పెట్టచ్చు, ఈ చిన్న దాంట్లో అయినా సరే చిన్న మొక్క పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ బిర్యానీ వచ్చిన ప్లాస్టిక్ డబ్బా, దీంట్లో కొంచెం ఎక్కువ పెద్ద బంచి లాంటిది పెడుతున్నాను. పెడితే చూడండి మొత్తం అసలు ఏదో మట్టి కుండీలో పెరిగినట్టుగా కనిపించట్లే మనకి, అదనమాట. దానికి ఇట్ట మీరు రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నా, ఇప్పుడు పట్టుకున్న దగ్గరే కింద నుంచి రబ్బర్ బ్యాండ్ వేసి ఇట్ట పెడితే ఇంకా బుష్ లాగా కనపడుతుంది అనమాట. కానీ మేము అలా చేయలేదు, న్యాచురల్గా చక్కగా విడిపోయి ఉంటేనే బాగుంటుందని. చూస్తున్నారు ఎంత బాగున్నాయో. అలాగే ఇంకొకటి ఇలా ఇవన్నీ కూడా ఏమేం పాటుల్లో పెట్టాము, ఏటిలో పెట్టాము, మట్టిలో పెట్టాము, నీళ్ళలో పెట్టాము, అలా అన్ని రకాలుగా పెట్టేసి చూడండి. ఇది వైటిష్ అండ్ కొంచెం ఎల్లోయిష్గా కూడా ఉంది, రకరకాలు ఉన్నాయి. వీటిలో కూడా లైట్ పింక్ షేడ్ కూడా ఉంటుందండి, మా దగ్గర లేదు, లైట్ రెడ్ షేడ్ అయితే ఉన్నది ముందు చూసిందంట. సో మనం ఈ Syngonium ప్లాంట్ని తెచ్చుకుని ఎక్కడన్నా చిన్న కొమ్మ తెచ్చుకుని బతికించుకుంటే బోల్డన్ని మొక్కలు అవుతాయండి. అనేక రకాలుగా పెంచుకోవచ్చు. ఇంట్లో ఎన్ని చోట్ల పెట్టినా కానీ బోర్ కొట్టదనమాట మనకి, ఎందుకంటే రకరకాలుగా కనపడుతూ ఉంటుంది ఇది. అంటే ఓన్లీ గ్రీనే కాకుండా లైట్ ఎల్లోయిష్గా వస్తుంది, వైట్గా వస్తుంది, తిక్కు గ్రీను, దాని మీద చార్లు. ఇప్పుడు చూసారు కదా, దీనికి ముందు చిన్న రెడ్డిష్ చారు ఉంది, ఇదేమో అచ్చంగా గ్రీను, ఇలా కనపడుతుంది అనమాట. సో మొక్క అందంగా ఉండి ఆ పరిసరాలను కూడా మంచి అందంగా తయారు చేసే మొక్కల్లో ఈ Syngonium ఒకటనమాట. అందుకని మొక్కలు పెంచుకోవాలనుకునే వాళ్ళు ముందు ఈ మొక్కను పెంచుకుంటే ఇది ఈజీగా సర్వైవ్ అవుతుంది కాబట్టి మీరు పెద్దగా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దాని గ్రోత్ కనపడుద్ది, దాని ద్వారా మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అందుకని మొక్కలు పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఈ మొక్కను పెంచుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు ఎన్ని రకాలుగా పెట్టాము, చాలా సింపుల్ కూడా. సరేనండి, మరి మీరు కూడా వీలుంటే ఈ Syngonium మొక్క తెచ్చుకుని చక్కగా ఇట్లా రకరకాలుగా చూస్తున్నారుగా, ఎక్కడ పెట్టినా కానీ, ఒక టేబుల్ మీద పెట్టినా కానీ, ఆఫీస్ టేబుల్ మీద పెట్టినా కానీ ఎంతో బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న టేబుల్ మీద పెట్టాం, చిన్న కాడి నుంచి పెద్ద వరకు. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తాను నేను. మొక్కలంటే మహా ఇష్టం నాకు, అందుకోసం అన్నమాట. చూడండి మరి, ఓకే.